గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి నిన్న ఈవినింగ్ బట్టలన్నీ మడత పెట్టేశానండి. కొద్దిగా టైర్డ్ ఉంటే మా పెద్దోడు కొద్దిగా హెల్ప్ చేశాడు. ఇవన్నీ కూడా మడత పెట్టిన బట్టలన్నీ తనే పెట్టేశాడు అనమాట, ఎక్కడ పెట్టాలి అక్కడ. ఇదంతా అయిపోయిన తర్వాత నిన్న అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళని చెప్పాను కదా, వచ్చిన తర్వాత ఈ బ్లౌజ్ అయితే కుట్టానండి. అయితే ఈ కటింగ్ ముందు రోజు చేశానమాట. అయితే ఈ కటింగ్లో కస్టమర్ చెప్పినట్టు కట్ చేశాను. యాక్చువల్గా అయితే మనం మనకున్న ఎక్స్పీరియన్స్ వాడి మాత్రమే బ్లౌజ్ అనేది కట్ చేయాలి. హుక్స్లు వేస్తున్నాను, అమ్మాయి లేదండి ఊరెళ్ళింది. ఇంకెలాగో ఎక్కువ కూడా వర్క్ లేదులేండి, ఇది జస్ట్ హుక్స్ వెనకాల మనకి హెమ్మింగ్ చేస్తే సరిపోతుంది. హ్యాండ్కి నెక్ కూడా మొత్తం కూడా పైపింగ్ వేశాను. అయితే ఎప్పుడైనా సరే మన ఎక్స్పీరియన్సు, మనకున్న టాలెంట్ అంటే మనకు తెలిసిన విద్యని మాత్రమే మనం చూపించాలండి. కస్టమర్ చెప్పినట్టు కొన్ని విషయాలు చేయకూడదనమాట. వాళ్ళు చెప్తారు ఇలా చేయండి అలా చేయండి అని, రాదని చెప్పాలన్నమాట. నేను చేసిన మిస్టేక్ ఇది. యాక్చువల్గా నాకు తెలుసు కానీ అయినా సరే అలాగే మిస్టేక్ చేశాను. ఇంతకీ నేను చేసిన మిస్టేక్ ఏంటంటే, నెక్ అనేది వాళ్ళకి బాగా బ్రాడ్గా కావాలి, స్టార్ నెక్ కావాలి అన్నారు ఫ్రంట్ పార్ట్లో. రౌండ్ నెక్ ఉంది ఆది బ్లౌజ్లో, నేను కుట్టిన బ్లౌజ్ అది కూడా. అయితే బాగా బ్రాడ్గా రావాలి అన్నారనమాట. సో అంతే బ్రాడ్గా నేను కట్ చేశాను. తీరా చూసేసరికి అది చాలా పెద్దగా అయిపోయిందండి ఆ బ్రాడ్ అనేది. ఎందుకంటే వీళ్ళు సన్నగా ఉంటారనమాట, ఈ కస్టమరు బాగా సన్నగా ఉండటం వల్ల నేను వాళ్ళు చెప్పినట్టు కట్ చేయడం వల్ల బాగా బ్రాడ్ అయిపోయిందనమాట. అయితే లైనింగ్ కట్ చేశాను కాబట్టి సరిపోయింది, ఒరిజినల్ కట్ చేసి ఉంటే నాకు చాలా పెద్ద ప్రాబ్లం అయిపోయేది. అయితే నేను అప్పుడే చెప్పాల్సింది, అంత బ్రాడ్గా పెడితే అమ్మాయి సన్నగా ఉంటుంది కాబట్టి సెట్ కాదు, బాగా లూజ్ వచ్చేస్తుంది. సో మనకి ఎంత కావాలో సైజుని బట్టి అంతే నెక్ పెట్టుకోవాలని నేను చెప్పాల్సింది. ఆ విషయం చెప్పలేదు, వాళ్ళు పెట్టమన్నారు, నేను పెట్టేశాను. లైనింగ్ దగ్గర మాత్రం ఒక హాఫ్ మీటర్ అనేది పాడైపోయిందండి. పోనీలేని లైనింగ్ పాడైపోయినా పర్లేదు కానీ ఒరిజినల్ క్లాత్ పాడవలేదు కదా, అది సంతోషించాను. నేను ఎలా కట్ చేశానో ఇప్పుడు చూపిస్తాను. అయితే నేను తర్వాత మళ్ళీ మంచిగా కట్ చేశానండి. అది మన స్టిచ్చింగ్ ఛానల్లో పోస్ట్ చేశాను. ఆ పోస్ట్ చేసినప్పుడు కూడా కొద్దిగా పాయింట్ అవుట్ చేశాను అనమాట, అంటే బాడీకి తగ్గట్టే నెక్ ఇవ్వాలని చెప్పేసి. కాబట్టి వాళ్ళకు కూడా ఇప్పుడు నేను రేపు వచ్చి మళ్ళీ అడుగుతారు ఇంత బ్రాడ్ తక్కువ ఎందుకు పెట్టామని, ఆ పీసే చూపిస్తాను అనమాట. బ్రాడ్గా పెట్టడం వల్ల నెక్ అనేది పాడైపోయింది, నాకు హాఫ్ మీటర్ కూడా వేస్ట్ అయింది. మీరు నేను చెప్పినట్టు కట్ చేసి నేను చెప్పినట్టు కట్ చేసి కుడతాను కదా, అదే మీకు బాగా సెట్ అవుతుందని చెప్తాను. వింటే పర్లేదు, వినకపోతే ఇంకా వాళ్ళ ఇష్టం అనమాట, అలా ఉంటుంది. అయితే ఇది హుక్స్లు అయిపోయినాయి. కింద నాకు నడుము దగ్గర కట్ చేసి కుట్టాలి, అదే మనకి హెమ్మింగ్ చేయాలి, కట్ చేసి కుట్టడం కాదు హెమ్మింగ్ చేయాలి. తర్వాత హుక్స్లు వేసేస్తున్నాను. అలవాటు లేదండి హుక్స్లు వేసే అలవాటు, కాజాలు వేసే అలవాటు, ఏదో పెద్ద కొండనెక్కినట్టే అనిపించింది నాకైతేని ఈ వేసే నాలుగు హుక్స్లకి. ఎందుకంటే ఫస్ట్ నుంచి కూడా నేను చెప్తానే ఉంటాను కదా, డే వన్ నుంచి హుక్స్లు వేరే వాళ్ళకి ఇచ్చేసి నేను వేరే వర్క్ చేసుకునేదాన్ని. అస్సలు ఆ హుక్స్ల దగ్గర కానీ హెమ్మింగ్ దగ్గర కానీ వెళ్ళే వెళ్ళేదాన్ని కాదని నేర్చుకున్నాను. హుక్స్లు వేయటం కాజాలు వేయటం నేర్చుకున్నాను కానీ ఎప్పుడూ కూడా దాని దగ్గరికి వెళ్ళలేదన్నమాట. అందుకని నాకు దాని మీద అంత గ్రిప్ లేదు. స్లోగా వేశాను. తర్వాత అనిపించింది ఆ అమ్మాయి వచ్చేదాకా వెయిట్ చేయాల్సిందేమో, అనవసరంగా నేను వేసుకుని టైం వేస్ట్ చేసుకున్నాను అనిపించింది. నేనైతే టెన్ రూపీస్ ఇస్తానండి. ఎంత తక్కువ వర్క్ అయినా టెన్ రూపీస్ ఇస్తాను, ఎంత ఎక్కువ వర్క్ అయినా టెన్ రూపీస్ ఇస్తాను. ఎక్కువ వర్క్ ఏముండదు, ఎలాగో మనకి హెమ్మింగ్తో పని లేకుండా నెక్ అయితే ఈ మధ్యన అందరికీ కూడా పైపింగ్ వేస్తున్నాం కాబట్టి నెక్తో పని లేదు. హ్యాండ్స్ అంటారా తిప్పేసుకుంటే సరిపోతుంది, బార్డర్ వస్తుంది. లేదంటే మనం పైపింగ్ వేసినా కూడా హెమ్మింగ్తో పని లేదు, కేవలం మన హుక్స్ నడానికే వేయాలన్నమాట. ఈ మధ్యన కొంచెం పట్టు శారీస్ మీద బ్లౌజులు వచ్చినప్పుడు మాత్రం నెక్ దగ్గర హెమ్మింగ్కి ఇస్తున్నాను, అదొకటే ఉంది. సో ఒక ఉక్స్ ఉక్స్ అయితే వేసినప్పుడు షూట్ చేశాను, ఇంకా మిగతాది షూట్ చేయలేదు. ఇంకో టైం పడుతుంది అనమాట. నాకు అసలు గ్రిప్ లేదండి ఉక్సులు కాజాలకి. నాకు ఎంత చిరాకు, ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నాకు చాలా చిరాకు వేయాలంటే, అదేంటో కానీ. ఇంకొక ఐదు రూపాయలు ఎక్కువ ఇచ్చి బయటనే వేయిస్తాను కానీ నేను వేయను అనమాట. సో ఫైనల్గా అయితే బ్లౌజ్ అయితే రెడీ అయిపోయింది. ఎలా రెడీ అయిపోయిందో మీరే చూడండి. వాళ్ళు చెప్పినట్టు కట్ చేస్తుంటే మాత్రం బ్లౌజ్ అంతా పాడైపోయేదండి. ఖచ్చితంగా నేను అదే చెప్తాను అనమాట. పీస్ నేను ముందు కట్ చేసిన పీస్ పక్కనే పెట్టుకున్నాను. ఇప్పుడు హుక్స్లు వేసాను కదా, నేను ఒక చిన్న టిప్ అయితే మీతో షేర్ చేస్తాను. చాలామంది హుక్స్లు వేసి అలా వదిలేస్తారు, వాళ్ళు వేసుకునేటప్పుడు తొందరగా పాడైపోతాయి అనమాట. ఇలాగా ప్రెస్ చేసి తీయాలన్నమాట. అంటే మనకి కట్టర్ తోటి ప్రెస్ చేసి తీయాలి. నేను తర్వాత వీడియో చెప్తానండి. ఇప్పుడు చూడండి, నేను ఏం చేశానంటే బ్యాక్ పార్ట్ కట్ చేసిన తర్వాత బ్యాక్ పార్ట్ మీద పెట్టేసుకుని ఇలాగా నీట్గా కట్ చేసుకుందామని చెప్పేసి అంతా సెట్ చేసుకున్నాను. ఇది మీకు అవసరం లేదండి, కేవలం మనకి స్టిచ్చింగ్ ఛానల్ వాళ్ళకి యూజ్ అవుతుంది. కానీ నేను చేసిన పొరపాటు వ్లాగ్స్ రూపంలో చెప్తున్నాను అనమాట. పొరపాటు అంటే వాళ్ళు చెప్పినట్టు చేయడమే నేను చేసిన పొరపాటు. నాకు తెలుసు కూడా వాళ్ళకి చెప్పలేదు. సన్నగా ఉన్న వాళ్ళకి అంత బ్రాడ్ బాగోదు అని చెప్పకపోవడమే నేను చేసిన పొరపాటు. బాగా స్టార్ రావాలంట, ఇంకా సైడ్ దాకా వచ్చేయాలి అన్నారు. అంత వస్తే మనకి సెలబ్రిటీస్కి మాత్రమే బాగుంటుందండి. అది ఏదో వాళ్ళు ఏం చేస్తారంటే ఇంకో ఫోటోషూట్ కోసం ఒక ఐదు నిమిషాలు ఆరు నిమిషాలు ఫోటో తీసుకుంటారు కదా, దానికి మాత్రం సెట్ అవుతుంది కానీ మనకి సెట్ అవ్వదు అనమాట. నేను ఐదు ఇంచులు తీసుకున్నాను, కానీ మన స్టిచ్చింగ్ ఛానల్లో పోస్ట్ చేసినప్పుడు నాలుగు పావే తీసుకున్నాను అనమాట. ఎందుకంటే ఇక్కడ మిస్టేక్ జరిగింది కదా. ఐదు ఇంచులు తీసుకుని పైనుంచి వన్ అండ్ హాఫ్ ఇంచు తీసుకున్నాను, స్టార్ నెక్ కదా. తర్వాత ఇలా క్రాస్గా మార్జిన్ వేసేసుకుని ఇక్కడ ఒక పావు ఇంచు వరకు తీసుకున్నానండి. పావించే, ఎక్కువ కూడా కాదు. పావించి తీసుకునేసరికి ఏమైపోయిందంటే అది కాస్త పెద్దగా అయిపోయింది కదా. నాకు అప్పటికే డౌట్ వచ్చింది, పెద్దగా అయిపోయింది బాగుంటుందా లేదని. మీకు కావాలంటే ఇలా కూడా తీసుకోవచ్చు అనమాట. అంత వీడియో అంతా షూట్ చేశాను, కానీ ఈ వీడియో అనేది పెట్టలేదు. ఎందుకంటే ఇక్కడ అంత దారుణంగా పోయినప్పుడు ఇదే పెట్టామనుకోండి మన వాళ్ళకి కుట్టుకుంటారు కదా పాపం నన్ను చూసుకుని. కుట్టుకున్న తర్వాత వాళ్ళకి ఏమవుతుంది, బాగా బ్రాడ్ అయిపోతుంది, అప్పుడు బ్లౌజ్ అంతా పాడైపోతుంది కదా. అందుకని ఈ వీడియో ఇలాంటి వీడియోస్ పెట్టను అనమాట. పెడితే మనం ఏదైనా చేసామంటే నలుగురికి ఉపయోగపడేలా ఉండాలి. ఇది బ్లౌజు అంతా టైం వేస్ట్ అవుతుంది ఎందుకు, ఎలాగో వీడియో పోస్ట్ చేశాను కదా అని మన వాళ్ళకి పోస్ట్ చేస్తే వాళ్ళు అన్యాయం అయిపోతారు కదా, అందుకని చెప్పేసి నేను చేయలేదనమాట.
ఇక్కడ ఏంటి చంక దగ్గర ముడతలు రాకుండా వన్ అండ్ హాఫ్ ఇంచ్ పైకి మార్కింగ్ వేసుకుని ఒక పావు ఇంచు మన వైపు మార్కింగ్ వేసుకున్నాం అనుకోండి, ఇక్కడ మనకి అస్సలు ఒక ముడత కూడా రాదనమాట బోట్ నెక్ బ్లౌజ్కి. ఎప్పుడైనా సరే బోట్ నెక్ బ్లౌజ్కి ఒక హాఫ్ ఇంచ్ మన వైపుకి మార్కింగ్ వేసుకోవాలి. తర్వాత అటువైపు వచ్చేసి ఇంకొక మార్కింగ్, అది మనకి బ్యాక్ పార్ట్లో మన వైపుకి మార్కింగ్ వేసుకోవాలన్నమాట. అది మన స్టిచ్చింగ్ ఛానల్లో ఉంటుందిలేండి, దీంట్లో అంత క్లియర్గా ఏం చెప్పను. ఇప్పుడు ఏంటంటే హీరోయిన్ లాగా మొత్తం కూడా కట్ చేసుకుంటూ వెళ్ళిపోయాను. అంతా తెలుసు కూడా ఇలాంటి పిచ్చి పనులు చేస్తూ ఉంటానండి. నా మన నా మీద నమ్ నమ్మకం ఉంటుంది ఇలా కట్ చేస్తే రాదు అని తెలుసు కూడా కస్టమర్ల మీద నమ్మకంతో మనం వెళ్ళకూడదు అనమాట. అది నేను చెప్పేది. నేను ఈ వీడియోలో మెయిన్ చెప్పాల్సింది ఏంటంటే ఫస్ట్ వచ్చేసి మీ మీద మీకు టాలెంట్ ఉండాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇలా చేస్తే తప్పు జరుగుతుంది అన్నప్పుడు చెయ్యకూడదు అనమాట. పైన షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసి పది ఇంచులకు మార్కింగ్ వేసుకున్నాను. ఎందుకంటే ఇది వచ్చేసి మనకి మీ చిన్న సైజ్ బ్లౌజ్ కదా, పది ఇంచులు సరిపోతుంది చెస్ట్ పాయింట్. ఇది వచ్చేసి మనకి ట్వంటీ ఎయిట్ సైజ్ అండి చెస్ట్ లూజు. పాతకు మూడుకి మార్కింగ్ వేసుకోవాలి, అవతల వైపు నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్కింగ్ వేసుకోవాలి. ఇలాగా వేసుకున్న తర్వాత హైట్ వచ్చేసి ఇక్కడ ఇక్కడ వచ్చేసి మూడు మూడు పావు హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. అప్పుడు షేప్ అనేది బాగా వస్తుంది అనమాట. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకుని ఇక్కడ కూడా ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్కింగ్ వేసుకుని నీట్గా కరువు తీసుకోవాలి. కరువు తీసుకుంటే రాకపోతే కరువు స్కేల్ తోటి ఇలా తీసేసుకుంటాం. ఇవంతా బాగానే షూట్ చేశానండి, కానీ బ్లౌజ్ అనేది పాడైపోతుందని నాకు అర్థమైంది. ఇక్కడ బాగా రావాలండి షేప్ అనేది, అలా రాకూడదు అనమాట. చెప్తాను చూడండి, ఇలా వచ్చేసి ఇలాగ తీయాలి షేప్, అలా రావాలి. ఓకేనా, ఇలాగనమాట. నేను ఎప్పుడు కూడా ప్రిన్సెస్ కట్ కట్ చేయనండి, కుట్టేటప్పుడు కట్ చేసి కుట్టేస్తాను, చాలా ఈజీగా ఉంటుంది. ఇలాగ షేప్ ఇచ్చేసేయండి ఇలాగా చూడండి. అయితే ఇప్పుడు అంతా అయిపోయింది కదా, బాగానే అయిపోయింది అంతా, వీడియో కూడా షూట్ అయిపోయింది. అంతా అయిపోయిన తర్వాత నాకు ఎక్కడో తేడా కొట్టింది. వెంటనే ఓపెన్ చేసి చూసేసరికి పెద్దగా బ్రాడ్ అయిపోయిందండి. వామ్మో, వీళ్ళు చెప్పినట్టు కట్ చేస్తే ఈ బ్లౌజ్ అంతా పాడైపోతుంది, ఇంకా మనకే బ్యాడ్ నేమ్ వస్తుంది కదా అలా అని చెప్పేసి ఇంకా పక్కన పెట్టేసి మళ్ళీ పావు మీటర్ క్లాత్ ఇంట్లోనే ఉంది లైనింగ్ క్లాత్, ఇంకొక మళ్ళీ పావు మీటర్ కాదు హాఫ్ మీటర్ క్లాత్ తీసుకుని మళ్ళీ కట్ చేశానండి. అందుకని మీరు మాత్రం కస్టమర్ చెప్పినట్టు వినకుండా మీకు తగ్గట్టు టాలెంట్ తగ్గట్టు మాత్రమే చేయండి, ఓకేనా.